అందరికీ నమస్తే. నేను మీ సాయి శ్రీనివాస్. మన All is well Eco Ventures తరపున మా కస్టమర్లకు, మార్కెటింగ్ మిత్రులకు, శ్రేయోభిలాషులకు మరి ఒకసారి నా హృదయపూర్వక నమస్సుమాంజలు. కస్టమర్ ప్లాట్ కొనడానికి వచ్చినప్పుడు మరి డిస్కౌంట్ అడుగుతూ ఉన్నారు. కాబట్టి నేను ఈ డిస్కౌంట్ ఇవ్వాలంటే మీ చేయి కింద ఉండాలి కదా, అలా కింద ఉండటం నాకు ఇష్టం లేదు. కాబట్టి మీకు డిస్కౌంట్ అనేది రాయల్టీకి వచ్చేటట్టుగా ఒక మంచి సిస్టమ్ నేను ఇప్పుడు ఈరోజు మీకు అందిస్తున్నాను. అదేమిటంటే, మీరు మన సంస్థ నందు జస్ట్ వన్ థౌజండ్ అడ్వాన్స్ కడితే మీకు మేము ఒక కూపన్ ఇస్తాను. ఆ కూపన్ వలన మీకు రెండు రకాల లాభాలు వస్తాయి. ఒకటి డిస్కౌంట్. ఎంత డిస్కౌంట్ అంటే మినిమం పదివేల రూపాయల నుంచి మీరు అలాగే లక్ష రూపాయల వరకు డిస్కౌంట్ వస్తుంది. ఎలాగంటే మీరు కొనే ప్లాట్ సైజును బట్టి, ప్లాట్ లొకేషన్ బట్టి, ఎలా అయితే మనకు బట్టల షాపులో వెళ్ళినప్పుడు అప్ టు సిక్స్టీ పర్సెంట్ అంటారో అలా ఇక్కడ కూడా మీకు పక్కాగా చక్కగా డిస్కౌంట్ అనేది వచ్చేస్తుంది. మరి వెయ్యి రూపాయలకి కట్టిన వారికి పదివేలు నుంచి లక్ష, అంతకంటే ఇంకేం కావాలి డిస్కౌంట్? సో అలా మంచి డిస్కౌంట్ అయితే చేస్తున్నాను. అదేవిధంగా రెండో లాభం ఏంటంటే, ఎవరైతే ఇలా వెయ్యి రూపాయలు కట్టిన వాళ్ళు, మనకి అడ్వాన్స్ కట్టిన వాళ్ళు వంద మంది అవగానే, అంటే వెయ్యి ఇంటూ వంద ఒక లక్ష రూపాయలు మన సంస్థకు వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఒక లక్కీ డ్రా తీస్తున్నాం. ఈ లక్కీ డ్రా కూడా చాలా క్రిస్టల్ క్లారిటీగా యూట్యూబ్లో లైవ్ ఇచ్చేస్తాం. అందరినీ పిలిచి ఆటపాటలతో చక్కగా ఆ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఆల్రెడీ మనం ఇప్పటికే మూడు లక్కీ డ్రాలు తీయడం జరిగింది. మరి ముగ్గురు అదృష్టవంతులు కూడా మన దగ్గర నుంచి చక్కగా మన దగ్గర వాళ్ళు ప్లాట్ పొందారు. ఎలాగంటే ఫస్ట్ ప్రైజ్ ఈ లక్కీ డ్రాలో ఆ వంద మంది పేరు నుంచి ఫస్ట్ ప్రైజ్ తీస్తాం కదా, ఆ వచ్చిన వాళ్ళకి ఒక లక్ష అరవై వేల రూపాయలు ప్లాట్ ఏదైతే ఉందో వంద గజాల స్థలము వారికి మిగిలిన అమౌంట్ ఏమీ కట్టకుండా, అంటే లక్ష యాభై తొమ్మిది కట్టకుండానే వారికి మనం ఈ ప్లాట్ని చక్కగా రిజిస్ట్రేషన్ చేసి ఇస్తున్నాము. చూసారా? మరి ఈ కూపన్ తీసుకోవడం వల్ల ఎలా మంచి లాభం వస్తుంది. అలాగే ఇంతటితోనే కాకుండా మళ్ళీ సెకండ్ ప్రైజ్ ఎవరైతే ప్లాట్ తీసుకుంటారో వారికి మన సంస్థలో ఏ ప్లాట్ కొనుక్కున్నా కూడా, ఈ లక్ష అరవై వేల ప్లాట్ కొనుక్కున్నా లేదా ఇంకే ప్లాట్ కొనుక్కున్నా కూడా వాళ్ళకి యాభై వేల రూపాయలు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే third prize twenty five thousand, వాళ్ళు ఏ ప్లాట్ కొనుక్కున్నా కూడా అదనంగా వాళ్ళకి ఇరవై ఐదు వేలు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా రియల్ ఎస్టేట్లోనే మరి ఎవ్వరు ఎక్కడికా వచ్చి ఎవరిని అడగకుండా చక్కగా ఈ కూపన్ రాయల్టీగా ఇలా డిస్కౌంట్ పొందవచ్చు. అలాగే లక్కీ డ్రాలో ప్లాటే ఫ్రీగా పొందవచ్చు. ఇంత క్లారిటీగా ఇస్తున్నానని సంతో సంతోషంగా తెలియజేస్తున్నాను. అంతేవిధంగా ఈ ప్లాట్ తీసుకున్న వాళ్ళకి వంద గజాల స్థలంలో మళ్ళీ పది శ్రీగంధ మొక్కలు పెరుగుతూ ఉంటాయి. రాబోయే పది పన్నెండు సంవత్సరాల్లో చక్కగా ఈ ప్లాట్ అనేది వాళ్ళకి ఒక యాభై లక్షల రూపాయలు మంచి ఆదాయాన్ని అందిస్తుందని నేను చాలా సంతోషంగా తెలియజేస్తున్నాను. సో ఈ కూపన్ని చక్కగా అందరూ తీసుకొని మీ యొక్క భవిష్యత్తుకి బంగారు బాట వేసుకోవాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నాను.